అపూర్వ శారద మెడలో ఉన్న మంగళసూత్రాన్ని అక్కడ ఉన్న వితంతువుల చేత ఇక తీపిస్తూ ఉంటుంది. అది చూడలేక శారద ఏడుస్తూ కళ్ళు మూసుకుంటే పూరి కూడా తన తల్లి మెడలో ఉన్న మంగళసూత్రం తీస్తూ ఉంటే చూడలేక కళ్ళు మూసుకుంటుంది. ఇక వాళ్ళు శారద మెడలో ఉన్న మంగళసూత్రం తీయబోతూ ఉంటే ఇంతలో భూమి అక్కడికి వచ్చి ఆగండి అని అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఇక వాళ్ళు తాళి తీయకుండా ఆగిపోతారు. భూమి అలా అడ్డుపడేసరికి అపూర్వ, శరత్చంద్ర, మీరా షాకే చూస్తూ ఉంటారు. అసలు ఏం చేస్తున్నారు, మీకు బుద్ధుందా? ముత్తైదువైన అత్తయ్య మెడలో ఉన్న మంగళసూత్రం తీయించాలని చూస్తారా మామయ్య బతికుండగా అని భూమి అంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. అపూర్వ మాత్రం, బావా ఈ శారద అదృష్టం బాగున్నట్టుంది, అందుకనే నా చేతులతో తన మెడలో ఉన్న మంగళసూత్రాన్ని నేనే తీసిస్తాను. ఎంత అదృష్టం కాకపోతే ముత్తైదు చేత తన మెడలో ఉన్న మంగళసూత్రం తీయించుకోబోతుంది ఈ శారద అంటూ ఇక శారద దగ్గరికి వస్తూ ఉంటుంది. అపూర్వ అలా దగ్గరికి వస్తూ ఉంటే అమ్మ భూమి చెప్పమ్మా అని శారద ఏడుస్తూ భూమికి చెప్తూ ఉంటుంది. శారద మెడలో ఉన్న మంగళసూత్రాన్ని అపూర్వ ముట్టుకోబోతూ ఉంటే భూమి అపూర్వ చెంప పళ్ళు మని పగలగొడుతుంది. అలా కొట్టేసరికి అపూర్వ వెళ్ళి శరత్చంద్ర దగ్గర పడిపోతూ ఉంటుంది. శరత్చంద్ర అపూర్వ ఇద్దరు కూడా షాకి భూమి వంక చూస్తూ భూమి అని శరత్చంద్ర గట్టిగా అరిచేసరికి ఆ ఏంటి అని భూమి కూడా చాలా గట్టిగా అరుస్తూ ఉంటుంది. అలా చేసేసరికి మీరా ఇక షాకే అలానే చూస్తూ ఉండిపోతుంది. పూరి మాత్రం సంతోషపడిపోతూ ఉంటుంది. మీకు అసలు బుద్ధుందా? పిండి కంటే బుద్ధి లేదు, మీ బుద్ధి ఏమైంది నాన్న అని భూమి అంటూ ఉంటే శరత్చంద్ర కూడా మౌనంగా అలా చూస్తూ నిలబడిపోతాడు. అసలు ఎంతకు తెగించారు మీరు, ఆమె చేసిన పాపమేంటి అని ఇక భూమి అపూర్వను శరత్చంద్రను నిలదీస్తూ ఉంటుంది. ఇక ఏం జరుగుతుందో చూద్దాం.